చూడండి, ఈరోజు మా ఊరి దగ్గర ఉన్న పొలము శనగ, ఇక్కడ వచ్చేసి పత్తి. అక్కడ కనపడేది మా పత్తి చేను.
ఈరోజు మాకు
ఇక్కడ మా పక్కింటి వాళ్ళది శనగ చేను.
ఈరోజు మాకు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బజ్జీలు వేసుకోవాలని చాలా కోరిక.
ఇప్పటికైతే చాలా బాగుంది. ఇంకా ఉండే కొద్దీ వర్షం పడితే మళ్ళీ ఏమైపోతుందో కూడా తెలియదు.
వేసాను ఫ్రెండ్స్ కోరిక.
రైతు కష్టాలంటేనే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ధనియాలు. ఇది ఇప్పుడు ఒకసారి చెడగొట్టి మళ్ళీ ఇప్పుడు ఎత్తినారు, 2 సార్లు ఎత్తినారు.
ఈ చలికి బజ్జీలు తింటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇది జొన్న, ఇక్కడ వచ్చేసి శనగ, ఇదేమో పత్తి చేను మా అమ్మ వాళ్ళది. ఇప్పటికైతే బాగుంది. ఇంకా ఇది సప్ప జొన్న చేను ఇది.
ఫ్రెండ్స్ పాలు ఎన్ని.
ఇది కూడా చాలా బాగుంది. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి మొత్తం అన్నీ ఇదే అయిపోతాయేమో అనుకుంటున్నా. అసలు ఈ రైతే కష్టమే వేరండి. అదో పొలంలో మందు ఎత్తి అది పోతుంది ట్రాక్టరు. ఎంత మందు కొడితే ఏం లాభం, వర్షానికి మొత్తం పోతుంది. చేసి కూడా వేస్టే పనులన్నీ, ఎవరికి డబ్బులు నష్టం. కానీ ఖాళీగా అయితే ఉంచారు కదా భూమిని. అలా మా నాన్న ఆడ తిక్క చెట్లు ఇవి వీడియోకు బాగుంటుందని పెట్టిన అంతే.